హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, ఒకరు లేదా ఇద్దరు పిల్లలు ఉన్న మహిళలకు ప్రభుత్వం అయితే 11,000 రూపాయలను నేరుగా మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అవుతాయన్నమాట. సో దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడిప్పుడే మహిళలకైతే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో మహిళల ఖాతాల్లోకి ₹11,000 రూపాయలను నేరుగా విడుదల చేసేందుకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం మరొక కొత్త పథకంతో మన ముందుకైతే రావడం జరిగిందనమాట. సో ఈ యొక్క పథకం ఏంటి, దీన్ని మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఈ యొక్క 11,000 రూపాయలకు మనం ఎలా అప్లై చేసుకున్న తర్వాత ఎన్ని రోజులు డబ్బులు అనేది ఖాతాల్లోకి వస్తుంది, సో దీనికి సంబంధించి ఎవరెవరు అర్హులుగా గుర్తించబడతారు ఈ యొక్క పథకం ద్వారా, సో పూర్తి డీటెయిల్స్ అయితే నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో అలాగే మీకు ఈ యొక్క 11,000 రూపాయలు వస్తాయా రావా, ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి వస్తాయి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను అనమాట. కేంద్రం నుంచి మరియు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మహిళలకు సంబంధించి కానీ ప్రతి ఒక్క విషయం కూడా నేను కంప్లీట్గా సో వీడియో చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక సో మీకు అన్ని అప్డేట్స్ అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. సో ఇక డీటెయిల్స్లోకి వెళ్తే కనుక మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మహిళలను ఆర్థిక స్వలంబనం అంటే వాళ్ళని ఆర్థిక పరంగా సో డెవలప్ చేయడం కోసం మరో కొత్త పథకానికి శ్రీకారం అయితే చుట్టిందనమాట. సో అందులో భాగంగానే ప్రతి మహిళకు 11,000 రూపాయలను ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సో గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందన్నమాట. సో దీనికి సంబంధించి మరొక మనకు ఒక కొత్త అప్డేట్ కూడా రావడం అయితే జరిగిందనమాట. సో ఈ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా అయితే సో చెప్తాను. సో భారత ప్రభుత్వం మహిళలను ఆర్థికంగా శక్తిగా చేసేందుకు, వారి స్థితిగతులను మెరుగుపరిచేందుకు అనేక పథకాలను మనకు సో రూపొందిస్తున్న విషయం తెలిసిందే అనమాట. సో అందులో భాగంగా ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం కొన్ని ప్రత్యేకమైన పథకాల ద్వారా మనకు రైతులకు మరియు మహిళలకు ఆర్థిక స్వలంబనం కోసం తీసుకొచ్చిన విషయం మనకు తెలిసిందే అనమాట. సో మరి కొన్నింటిని త్వరలోనే అమలు చేయబోతున్నట్లు తెలిపింది. ముఖ్యంగా కొన్ని పథకాలు మనకంటే మహిళలకు ముఖ్యంగా చేయబోతున్నట్లు తెలిపింది అనమాట. సో అంటే మహిళలకు ముఖ్యంగా ఎంతగానో ఉపయోగపడ్డాయని వీటిలో ప్రధానమంత్రి మాతృవందనం యోజన పథకం చాలా ప్రాముఖ్యమైనదని చెప్పేసి ప్రకటించిందనమాట. గర్భధారణ ప్రసవ సమయాల్లో ఖర్చులను దృష్టిలో పెట్టుకుని ఆర్థిక సాయాన్ని అందించేందుకు ఈ ప్రత్యేకమైన పథకాన్ని కేంద్ర ప్రభుత్వం రూపొందించింది. ఈ పథకంలో భాగంగా గర్భం దాల్చినటువంటి ప్రతి మహిళ యొక్క ఆర్థిక సహాయం 11,000 రూపాయలు పొందవచ్చు అనమాట. సో కేంద్ర ప్రభుత్వం ఈ పథకం ద్వారా నేరుగా మహిళల అకౌంట్లలోకి అయితే ఈ యొక్క డబ్బులను అయితే బదిలీ చేస్తుందన్నమాట. సో మెరుగైన ఆరోగ్యం అలాగే పోషకాహార సంరక్షణ సమకూరుతాయని ఈ పథకం యొక్క ప్రత్యేకమైన ఉద్దేశం అనమాట. సో ఇప్పటికే పథకం ద్వారా చాలామంది మహిళలు ఆర్థిక స్వయం సహాయం పొందినట్లుగా అయితే ఈ పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలో సో తెలియక దీనికి సంబంధించినటువంటి చాలామందికి అవగాహన లేకపోవడం వల్ల సో అవగాహన లేని కారణంగా ఈ యొక్క బెనిఫిట్ అనేది అనేక మంది ఇంకా ఉపయోగించుకోవడం లేదని చెప్పేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ యొక్క ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అందరికీ కూడా మీరు ఇటీవల వీటికి సంబంధించినటువంటి పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలో కూడా మీరైతే ఖచ్చితంగా సో దగ్గరుండి మరి అవగాహన కల్పించండి అని చెప్పేసి గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా ప్రకటించడం అయితే జరిగింది. కానీ ఎక్కడ కూడా ఈ యొక్క మనం చెప్పినటువంటి విధానంలో ఎక్కడ కూడా వాళ్ళకైతే వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా సరే ఈ స్కీమ్ గురించి చెప్పట్లేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావించి మనకు ఈ విధంగా కొన్ని అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో దీనికి మనం ఎలా అప్లై చేసుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం గర్భధారణ సమయంలో మహిళలకు పోషకాహారం, విశ్రాంతి, వైద్య పరీక్షల అవసరాలను తీర్చేందుకు మాతృవందన యోజన పథకాన్ని ప్రవేశపెట్టిందన్నమాట. ఈ పథకం ద్వారా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ DBT పద్ధతిలో DBT పద్ధతిలో భాగంగా నేరుగా లబ్ధిదారులకు సంబంధించినటువంటి ఖాతాల్లోకి అయితే ఈ యొక్క డబ్బులను జమ అవుతాయన్నమాట. మొదటిసారిగా తల్లులయ్యే వారికి 5,000 రూపాయల వరకు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. పోషకాహారంతో పాటు అవసరాలకు డబ్బులను వినియోగించుకోవచ్చు. ఇదే పథకంలో భాగంగా రెండవ సంతానం అయితే ముఖ్యంగా ఆడపిల్ల గనక అయితే అప్లై చేసే వారి అకౌంట్లలోకి ప్రభుత్వం రెండోసారి 6,000 రూపాయలనైతే ఇస్తుందన్నమాట. సో తొలిసారి మీకు 5,000 రూపాయలు వస్తుంది. రెండోసారి కాన్పుకు మీరు వెళ్ళినట్లయితే 6,000 రూపాయలు అయితే వస్తుందన్నమాట. అయితే ఈ విధంగా మొత్తంగా ఈ పథకం ద్వారా 11,000 రూపాయల వరకు ఆర్థిక భరోసా లభిస్తుంది. అయితే రెండోసారి వచ్చే ఆర్థిక భరోసా నవజాతి శిశువు ఆరోగ్యాన్ని మెరుగుపరిచే సహాయంగా కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తూ సో మీరు వచ్చేసి pmvy.cd.government.in అనే అధికారిక వెబ్సైట్కి అయితే మీరు వెళ్ళి అక్కడ మీరు ఓపెన్ చేసుకుని ఆన్లైన్లో మనకు ఒక ఫార్మ్ వస్తుందన్నమాట. ఆ ఫారంని అంతా కూడా మీరు కంప్లీట్గా ఫిల్ చేసి సో మనకు అప్లై చేసుకుంటే లబ్ధిదారులకు నేరుగా ఖాతాల్లో డబ్బులు అయితే జమ అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం మహిళలకు చేయూతనిచ్చే విధంగా మాతృవందనం యోజన అనే పథకాన్ని అయితే తీసుకొచ్చిందనమాట. అందులో తొలిసారి కాన్పు కనుక మీరు వెళితే 5,000 రూపాయలు వరకు మీకైతే ఇస్తారు. ఇంకా రెండోసారి కనుక అయితే ఆడపిల్ల కనుక అయితే 6,000 రూపాయలనైతే ఇస్తారనమాట. ఈ విధంగా మనకు 11,000 రూపాయల బెనిఫిట్ అనేది ఎవరైతే మహిళలు గర్భం ధరించి ఉన్నటువంటి వారు ఉంటారో, సో అంటే ఆ గర్భం ధరించినటువంటి స్టార్టింగ్లోనే మనమైతే ఈ స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఏవైనా మీకు డౌట్స్ కనుక ఉన్నట్లయితే కనుక, సో మీ దగ్గరలో సిఎస్సి సెంటర్స్ ఉంటాయి కదా, సో సిఎస్సి సెంటర్స్కి అయితే మీరు వెళ్ళి ఆ యొక్క సిఎస్సి సెంటర్స్కి అయితే వెళ్ళేసి మేము ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకానికి అప్లై చేసుకోవాలి అని చెప్పేసి అక్కడ మీరు చెప్పినట్లయితే వాళ్ళు మీకు అప్లై చేస్తారనమాట. అయితే వెళ్ళేటప్పుడు మీరు కొన్ని డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో మీకు ప్రెగ్నెంట్ అని చెప్పి తెలియడానికి మీకు హాస్పిటల్లో చూపించుకుంటారు కదా, ఆ యొక్క ఫైల్ అనేది మీరు తీసుకెళ్ళండి. అందులో ఉన్నటువంటి ఏమైనా రిపోర్ట్స్ వాళ్ళు అక్కడ మనకు పథకానికి సంబంధించి అప్లోడ్ అయితే చేస్తారనమాట. సో చేయాల్సినటువంటి అవకాశం అయితే ఉండే ఖచ్చితంగా చేసుకుంటారు. ఆ యొక్క ఫైల్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇక రెండోది వచ్చేసి మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు సో తీసుకెళ్ళండి. మీకు రేషన్ కార్డు ఉంటుంది కదా, అది కూడా తీసుకెళ్ళండి. వాటితో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ ఏదైతే మీకు దగ్గర బ్యాంక్ అకౌంట్ ఉంటుందో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే మీరు ఎన్పిసిఐ సో మ్యాపింగ్ అయితే ఫస్ట్ మీ బ్యాంక్ అకౌంట్కి చేసుకోండి. ఎన్పిసిఐ మ్యాపింగ్ లేకుండా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఖచ్చితంగా రావన్నమాట. సో చూడండి, పదే పదే కూడా ఇక్కడ మెన్షన్ అయితే చేశారు, డీబీటీ పద్ధతులని మెన్షన్ అయితే చేశారనమాట. డీబీటీ పద్ధతిలో నేరుగా అర్హుల ఖాతాల్లోకి రాష్ట్రం మన కేంద్ర ప్రభుత్వం వచ్చేసి డబ్బులు వేస్తుందన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వానికి దీనికి ఎటువంటి సంబంధం అయితే ఉండదు కాబట్టి, సో కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బులు వేస్తుంది కాబట్టి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీకు లేకపోతే మాత్రం 100% మీకు ఈ యొక్క సో ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే రాదనమాట. సో ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీరు చేసుకుని ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ మీరు ఈ యొక్క పథకానికి అయితే ఇవ్వండి, అప్పుడే మీకు డబ్బులు అనేది వస్తాయన్నమాట. సో ఎన్పిసిఐ మ్యాపింగ్లో చాలామందికి కన్ఫ్యూజన్ ఉండొచ్చు. బ్యాంక్ అకౌంట్కి మేము దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు మాకు ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయట్లేదని. సో అట్లాంటప్పుడు మీరు ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి 250 రూపాయలు పే చేస్తే వాళ్ళు పోస్ట్ ఆఫీస్లో మీకు బ్యాంక్ అకౌంట్ అనేది సో ఇస్తారనమాట. పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ అయితే ఇస్తారు. ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ని తీసుకుని మీరు నేరుగా స్కీమ్కి అయితే అప్లై అయితే చేసుకోండి. సో ఆటోమేటిక్గా మీకు అది ఎన్పిసిఐ మ్యాపింగ్తో వస్తుంది కాబట్టి ఈజీగా మీకు ఈ యొక్క పథకానికి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో దీనికి అప్లై చేసుకోవడానికి అంటూ మనకు ప్రత్యేకమైన డేట్ అంటూ ఏం సో టైం అయిపోవడం అట్లాంటివి ఏమీ లేవన్నమాట. సో మీరు వచ్చేసి ఈ రోజైనా ప్రత్యేకమైన సో ఈ రోజైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. రేపైనా అప్లై చేసుకోవచ్చు. ప్రెగ్నెంట్కి సంబంధించి కాబట్టి ఈ టైం వరకే చేసుకోవాలంటే ఆ తర్వాత ప్రెగ్నెన్సీ వస్తే ఇబ్బంది కదా. సో అందుకని కాబట్టి దీనికైతే టైం అయితే పర్టికులర్ టైం అయితే లేదనమాట.
సో పర్టికులర్ టైం పీరియడ్ అయితే పెట్టలేదన్నమాట. సో మీరు ఫస్ట్ డెలివరీ కానీ వాళ్ళ ఫస్ట్ ప్రెగ్నెన్సీ కనుక వస్తే వాళ్ళకు 5,000 రూపాయలు, సెకండ్ ప్రెగ్నెన్సీ కనుక వస్తే అందులో పాప కనుక పుడితే కనుక వాళ్ళకు డైరెక్ట్గా 6,000 రూపాయలు అనేది వస్తుందన్నమాట. సో మొత్తంగా 11,000 రూపాయలు బెనిఫిట్ అనేది మన యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే వాళ్ళు ప్రెగ్నెంట్ కనుక అయితే వాళ్ళందరికీ కూడా తెలియజేయండి. సో వీడియోని అయితే షేర్ చేయండి. సో వాళ్ళు కూడా ఈ యొక్క స్కీమ్కి అప్లై చేసుకుంటారనమాట. ఫర్దర్గా ఈ యొక్క పథకానికి సంబంధించి కావచ్చు, మహిళలకి సంబంధించి కావచ్చు, కేంద్రం నుంచి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే నేను సో వీడియో రూపంలో అయితే మీకు తెలియజేస్తాను అనమాట. వీడియోని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకుని సో వీడియోని తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Thanks for watching.